Hi friends, welcome to Jhansi home vlogs. ఈరోజు వీడియోలో పెళ్ళిళ్ళలో వడ్డించే బ్రెడ్ హల్వాని ఇంట్లోనే ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పక్కా కొలతలతో బ్రెడ్ హల్వాని ప్రిపేర్ చేయండి. తక్కువ టైంలోనే స్వీట్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ బ్రెడ్ హల్వా కోసం ముందుగా 10 వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. మిల్క్ బ్రెడ్ అయితే బ్రెడ్ హల్వా అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ స్లైసులకు బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేయాలి. ఇలా కట్ చేసుకొని తీసేయాలి. ఇలా తీసుకున్నాక ఒక బ్రెడ్ని 4 పీసులుగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక బ్రెడ్ని 4 లేదా 6 స్లైసులుగా కట్ చేసుకోవాలి. నేనైతే 4 పీసులుగా కట్ చేసుకున్నాను. ఇలా మిగతా బ్రెడ్లను కూడా 4 పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని అందులో కొద్దిగా బాదం పప్పు, అలాగే కొద్దిగా జీడిపప్పు, అలాగే కొద్దిగా కిస్మిస్ను వేయించుకోవాలి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్నాక వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాత్రలో మరికొద్దిగా ఆయిల్ లేదా నెయ్యిని వేసుకొని ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసులను అయితే వేయించుకోవాలి. నేను ఈ బ్రెడ్ హల్వా కోసం మొత్తం నెయ్యినే వాడుతున్నాను. అలా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ వేసి వేయించుకున్నా కూడా బ్రెడ్ హల్వా బాగుంటుంది. ఇలా కొద్దిగా పీసులు వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బ్రెడ్ స్లైసుల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బ్రెడ్ పీసులను కూడా ఇలానే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ పీసులన్నీ వేయించుకున్నాక ఇప్పుడు పాకం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 1 కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. 1 కప్పు పంచదారకు 1 కప్పు వాటరు, ఇంకా పావు కప్పు వాటర్ వేసుకోవాలి. అంటే 1 కప్పు పావు వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ పంచదార అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి.
అలాగే బ్రెడ్ హల్వా కోసం గులాబ్ జామ్ కంటే మరికొద్దిగా పాకం వస్తే సరిపోతుంది, తీగ పాకం ఏం అవసరం లేదు. చూడండి, చేతికిలా బంకగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసులన్నింటినీ ఇందులో వేసుకోవాలి. బ్రెడ్ పీసులన్నీ వేసుకున్నాక ఒకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఈ పంచదార పాకం బ్రెడ్ పీసులన్నీ బాగా పీల్చుకునేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ బాగా కలుపుకోవాలి. మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చేటప్పుడు ఈ బ్రెడ్ హల్వాని ఈ టిప్స్ పాటిస్తూ చిటికలో చేయండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకైతే పంచదార పాకం మొత్తాన్ని బ్రెడ్ అయితే మొత్తంగా పీల్చుకుంది. అంటే హల్వా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎలాచీ పొడి, అలాగే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మరొకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఈజీ అయిన బ్రెడ్ హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.